హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఈ బ్యూటిఫుల్ శారీకి నేను ఇలా టాజిల్స్ అయితే వేసేసాను అనమాట. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. సో ఇవి ఎలా టాజిల్స్ అనేవి ఎలాగ వేసుకోవాలి ఏంటి అని ఈ వీడియోలో చూద్దాము. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇప్పుడైతే ఈ టాజిల్స్ అనేవి ఎలాగ వేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాము. సో దీనికోసం నేను ఫస్ట్ అయితే సిల్క్ థ్రెడ్ని సెవెన్ స్ట్రాండ్స్గా అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి మనం స్టార్టింగ్ వేసుకునేటప్పుడు శారీకి ఇలాగ టూ నాట్స్ అయితే వేసుకోవాలి. నేను ఆల్రెడీ అంతకు ముందు వీడియోలో చూపించాను ఎలాగ వేసుకోవాలి అనేది. తర్వాత ఇలాగ మొత్తం మనకు పీకాక్ డిజైన్ లాగా వస్తుందన్నమాట. సో ఇలా పీకాక్ డిజైన్ ఇప్పుడు ఎలాగ వేసుకోవాలనేది చూద్దాము. సో ఫస్ట్ నేనైతే ఇక్కడ ఇలాగ నాట్ వేసుకున్న తర్వాత ఇక్కడ స్టార్టింగ్లో నాట్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ సేమ్ నాట్స్ ఇలాగ వచ్చాయి కదా. సో not వేసుకున్న తర్వాతకి ఫోర్ చైన్స్ అయితే వేసుకోవాలి. So one two three four ఇలాగ ఫోర్ చైన్స్ వేసుకోవాలి. సో ఫోర్ చైన్స్ వేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని డిస్టెన్స్ అక్కడికి మనము క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి ఇలాగా థ్రెడ్ని అయితే తీసుకోవాలి ఇలాగా. సో తీసుకున్న తర్వాతకి ఇక్కడైతే మనం నాట్ వేసుకోవాలి. సో మళ్ళీ నాట్స్ వేసుకోవాలి ఇక్కడ. సో మళ్ళీ అగైన్ మళ్ళీ క్రోషాని శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇలాగ తీసుకొని మళ్ళీ నాట్ వేసుకోవాలి. మళ్ళీ అగైన్ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని ఇలాగ తీసుకొని మళ్ళీ అగైన్ not వేసుకోవాలి. అగైన్ మళ్ళీ ఇప్పుడు త్రీ నాట్స్ వచ్చాయి. మళ్ళీ అగైన్ సింగిల్ not ఇంకొక నాట్ వేసుకోవాలి. సో మనకి మొత్తం ఫోర్ నాట్స్ రావాలి ఇక్కడ. సో ఇలాగా. సో ఇప్పుడైతే ఫోర్ నాట్స్ వచ్చాయన్నమాట. సో ఫోర్ నాట్స్ వచ్చిన తర్వాతకి ఇక్కడే మనం పూసని ఇన్సర్ట్ చేసుకోవాలి. సో నేను ఈ శారీ కలర్లోకి మ్యాచ్ అయ్యి ఈ పింక్ కలర్ క్రిస్టల్ని అయితే తీసుకున్నాను అనమాట. సో ఇలాగ తీసుకున్న తర్వాతకి మనం ఇక్కడ ఈ క్రిస్టల్కి ఇలా నాట్ వేసుకోవాలి. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి ఈ క్రిస్టల్ ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని సో అగైన్ ఇక్కడ కూడా మనం నాట్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఇలా నాట్ వేసుకోవాలి. సో ఈ నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ మనం ఫోర్ చైన్స్ తీసుకోవాలి. One two three four four chains తీసుకున్న తర్వాతకి శారీని మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి ఇలాగా. సో బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ నాట్స్ వేసుకున్నాం కదా. సో ఫస్ట్ టూ నాట్స్ మనం మొత్తం ఫోర్ నాట్స్ వేసుకున్నాము. ఆ ఫోర్ నాట్స్లోంచి ఫస్ట్ మనం పూస పక్కన టూ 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 నాట్స్ ఉంటాయి కదా, ఆ టూ నాట్స్ మధ్యలోంచి మళ్ళీ క్రోషాని మనం ఇలాగ తీసుకొని థ్రెడ్ని తీసుకొని ఇక్కడ ఇలాగ నాట్ అయితే వేసుకోవాలి.
నాట్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ ఒకసారి సింగిల్ చైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఇప్పుడు మనం దీన్ని ఇలాగ ఫ్రంట్కి తిప్పుకోవాలి. సో ఇప్పుడైతే స్తంభం వేసుకోవాలి. సింగిల్ క్రోషా వేసుకొని తర్వాత ఈ ఫోర్ చైన్స్ వేసుకున్నాం కదా, ఈ ఫోర్ చైన్స్ మధ్యలోంచి మనం త్రె క్రోషాని లోపలికి తీసుకొని థ్రెడ్ని అయితే తీసుకోవాలి లోపల నుంచి. తర్వాత ఇప్పుడు టూ చైన్స్లోంచి ఒకసారి, అగైన్ మళ్ళీ టూ చైన్స్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మనకి ఇక్కడ స్తంభం అయితే వస్తుంది. సో స్తంభం వచ్చిన తర్వాతకి ఇక్కడ మనం త్రీ చైన్స్ వేసుకోవాలి. One two three three chains వేసుకున్న తర్వాత ఇక్కడ మనం స్తంభం వేసుకున్నాం కదా, అక్కడ మనకి ఇక్కడ గ్యాప్ అనేది ఉంటుంది. సో ఆ గ్యాప్లో నుంచి మనం క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. థ్రెడ్ తీసుకున్న తర్వాతకి ఇక్కడ అయితే నాట్ వేసుకోవాలి ఇలాగా. సో ఇప్పుడు మనకి ఒక పీకాక్ డిజైన్ లాగా వస్తుంది. సో ఇలా తీసుకున్న తర్వాతకి మళ్ళీ స్తంభం వేసుకోవాలి. సో సింగిల్ క్రోషా, మళ్ళీ ఈ ఫోర్ చైన్స్ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకోవాలి. మళ్ళీ అగైన్ మనకి త్రీ థ్రెడ్స్ వస్తాయి అన్నమాట. సో టూ టైమ్స్లోంచి ఒకసారి, టూ టైమ్స్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చింది కదా, దీన్నే స్తంభం అంటాము. సో ఇలాగా స్తంభం వచ్చిన తర్వాత అగైన్ ఇక్కడ మనము త్రీ చైన్స్ తీసుకోవాలి. One two three three chains తీసుకున్న తర్వాతకి ఇక్కడ స్తంభం మధ్యలోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి మనం థ్రెడ్ని ఇలాగా బ్యాక్ సైడ్కి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి అగైన్ ఇక్కడ నాట్ వేసుకోవాలి. నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ స్తంభం వేసుకోవాలి. సింగిల్ క్రోషా, ఈ ఫోర్ చైన్స్లోంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకోవాలి. మళ్ళీ అగైన్ త్రీ థ్రెడ్స్ వస్తాయి. సో టూ చైన్స్లోంచి ఒకసారి, టూ చైన్స్లోంచి ఒకసారి వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ త్రీ చైన్స్ వేసుకోవాలి. One two three. ఈ త్రీ చైన్స్ని మళ్ళీ మనం ఇప్పుడు స్తంభం వేసుకున్నాం కదా, ఆ స్తంభం గ్యాప్లో నుంచి ఇలాగ తీసుకోవాలి. థ్రెడ్ని రిటర్న్ తీసుకొని అగైన్ ఇక్కడ నాట్ వేసుకోవాలి. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి అగైన్ మనం ఇంకొక స్తంభం వేసుకోవాలి. సింగిల్ క్రోషా, మళ్ళీ ఈ ఫోర్ చైన్స్ లోపల నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ అయితే తీసుకోవాలి. ఇలాగా తీసుకున్న తర్వాత మళ్ళీ త్రీ చైన్స్ వస్తాయి. టూ చైన్స్లోంచి ఒకసారి, టూ చైన్స్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మనకు ఒక స్తంభం వచ్చింది. సో ఇలాగ స్తంభం వచ్చిన తర్వాతకి మళ్ళీ త్రీ చైన్స్ వేసుకోవాలి. One two three. ఈ త్రీ చైన్స్ వచ్చాయి కదా, ఈ త్రీ చైన్స్ని మళ్ళీ ఈ స్తంభంలో నుంచి మళ్ళీ క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని తీసుకొని మళ్ళీ ఇక్కడ నాట్ వేసుకోవాలి.
సో మన ఈ త్రీ చైన్స్ త్రీ చైన్స్ ఎక్కడ వేస్తున్నామో దాన్ని రివర్స్ తీసుకుంటున్నప్పుడు మనకి ఇక్కడ ఒక పీకాక్ డిజైన్ లాగా వస్తుందన్నమాట. సో అదొకటి గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు ఇలాగా మనం మళ్ళీ పీకాక్ డిజైన్లా వచ్చింది కాబట్టి మళ్ళీ అగైన్ సింగిల్ క్రోషా స్తంభం వేసుకుంటున్నాము. సింగిల్ క్రోషా మళ్ళీ అగైన్ ఫోర్ చైన్స్లోంచి తీసుకొని మళ్ళీ అగైన్ టూ చైన్స్లోంచి ఒకసారి, టూ చైన్స్లోంచి ఒకసారి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్తంభం అయితే వచ్చింది. మళ్ళీ again three chains, one two three, three chains వేసుకున్న తర్వాత మళ్ళీ అగైన్ ఈ సింగిల్ స్తంభంలో నుంచి సారీ ఈ స్తంభం తీసుకున్నాం కదా, ఆ స్తంభం లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి ఆ గ్యాప్లో నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకోవాలి థ్రెడ్ని. రిటర్న్ తీసుకున్న తర్వాత అగైన్ ఇక్కడ మళ్ళీ నాట్ వేసుకోవాలి. సో not వేసుకున్న తర్వాతకి ఇలాగ నేను ఒక్కొక్క దానికి వచ్చేసి మొత్తం సెవెన్ సెవెన్ పీకాక్ డిజైన్ వచ్చేలాగా చూస్తున్నాను. సో ఇక్కడ నాకు ఆల్మోస్ట్ ఫైవ్ వచ్చాయన్నమాట. సో అగైన్ ఇంకా టూ తీసుకోవాలి. సో దానికోసం మళ్ళీ స్తంభం అయితే వేసుకుంటున్నాను. సో సింగిల్ క్రోషా మళ్ళీ చైన్ తీసుకుంటున్నాను. ఫోర్ చైన్స్లోంచి మళ్ళీ థ్రెడ్ తీసుకుంటున్నాను. త్రీ చైన్స్ వచ్చాయి. సో టూ చైన్స్లోంచి ఒకసారి, టూ చైన్స్లోంచి ఒకసారి. సో ఇప్పుడు మనకైతే మళ్ళీ ఇక్కడ స్తంభం వచ్చింది. ఇప్పుడు three chains, one two three, ఈ త్రీ చైన్స్ని ఇక్కడ స్తంభం వచ్చింది కదా, ఈ స్తంభం గ్యాప్లో నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ని ఇలాగా మళ్ళీ రివర్స్ పొజిషన్లో బ్యాక్కి తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాత అగైన్ మళ్ళీ ఇంకొక స్తంభం వేసుకోవాలి. సింగిల్ క్రోషా ఫోర్ చైన్స్లోంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ బ్యాక్ సైడ్కి తీసుకొని త్రీ చైన్స్ వస్తాయి. టూ చైన్స్లోంచి ఒకసారి, టూ చైన్స్లోంచి ఒకసారి, మళ్ళీ అగైన్ స్తంభం వచ్చింది మనకి ఇక్కడ. సో స్తంభం వచ్చినప్పుడు మళ్ళీ త్రీ చైన్స్ తీసుకోవాలి. One two three, three chains వచ్చిన తర్వాతకి మళ్ళీ ఈ స్తంభం లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మనం థ్రెడ్ని బ్యాక్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ నాట్ వేసుకోవాలి. సో ఇప్పుడు ఆల్మోస్ట్ మనకి సెవెన్ పీకాక్స్ వచ్చాయి. అంటే సెవెన్ ఫ్లవర్స్ లాగా అనుకోండి, లేకపోతే సెవెన్ పీకాక్స్ అనుకోండి. సో ఇలా మొత్తం సెవెన్ వచ్చిన తర్వాత మనం ఇక్కడ పూస పక్కన ఫస్ట్ not వేసుకున్నాం కదా, ఆ నాట్కి పక్కనే మళ్ళీ అగైన్ మనం ఇక్కడ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. సో ఇలాగే సేమ్ పక్క పక్కనే మళ్ళీ ఇంకొక టూ నాట్స్ అయితే తీసుకోవాలి. సో మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ నాట్ వేసుకుంటున్నాను. అగైన్ మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ నాట్ అయితే వేసుకుంటున్నాను.
సో ఇప్పుడు మనకి ఈ నాట్ కాకుండా త్రీ నాట్స్ వేసుకున్నాను. సో ఫస్ట్ మనం పూస నాట్తో కలుపుకుంటే మొత్తం ఫోర్ నాట్స్ వస్తాయి. సో ఇలా త్రీ నాట్స్ వేసుకున్న తర్వాత మళ్ళీ again four chains, one two three four. ఈ ఫోర్ నాట్స్ వేసుకున్న త ఫోర్ చైన్స్ వేసుకున్న తర్వాతకి ఇది ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని అక్కడ మళ్ళీ మనం శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి ఇలాగ థ్రెడ్ని తీసుకొని ఇక్కడైతే నాట్ వేసుకోవాలి. సో ఇక్కడ ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ మనము ఇంకొక ఫోర్ నాట్స్ వేసుకోవాలి. సో మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి తీసుకొని సింగిల్ not, మళ్ళీ అగైన్ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకొని ఇంకొక నాట్, మళ్ళీ అగైన్ శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి తీసుకొని మళ్ళీ అగైన్ సింగిల్ not. So ఇప్పుడు మళ్ళీ మనకు ఫోర్ నాట్స్ అయితే వచ్చాయి. సో ఈ ఫోర్ నాట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ మనం ఇక్కడ పూసనైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా పూసని ఇన్సర్ట్ చేసుకున్న తర్వాతకి ఇక్కడైతే నాట్ వేసుకోవాలి. ఇలాగా నాట్ వేసుకున్న తర్వాత ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని అక్కడ మళ్ళీ మనం క్రోషాని శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి థ్రెడ్ తీసుకొని అగైన్ మనం ఇక్కడ నాట్ అయితే వేసుకోవాలి. సో not వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇప్పుడు four chains, one two three four, four chains వేసుకున్న తర్వాత మనము శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకోవాలి. సో టర్న్ చేసుకొని ఫస్ట్ టూ ఏవైతే మనం వేసుకున్నామో, సో ఫస్ట్ మనం పూస పక్కన మళ్ళీ ఫోర్ నాట్స్ వేసుకున్నాం కదా, ఆ పూస పక్కన ఫోర్ నాట్స్లోంచి ఫస్ట్ స్టార్టింగ్ టూ నాట్స్లోంచి మళ్ళీ మనం తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఇలాగా థ్రెడ్ని తీసుకొని ఇక్కడ నాట్ వేసుకోవాలి. సో not వేసుకొని అగైన్ సింగిల్ చైన్ వేసుకున్న తర్వాతకి మళ్ళీ ముందుకు తిప్పుకొని మళ్ళీ ఇక్కడ మనం స్తంభం అయితే వేసుకోవాలి. సో ఇందాక చెప్పిన ప్రొసీజర్ అనమాట. సో మళ్ళీ నేను చెప్పట్లేదండి, ఏంటంటే ఇంకా ఆల్రెడీ ఇది చెప్పాను కదా, సో దీనిలాగానే ఇలా కూడా వస్తుందన్నమాట. So same procedure whole sari మొత్తం ఫాలో అవ్వకుంటూ వెళ్ళాలి.
సో ఇప్పుడైతే ఓవరాల్ శారీకి మొత్తం అయిపోయింది అనమాట ఇలాగా మనం డిజైన్ వేయడం. సో వేసిన తర్వాత ఇప్పుడు అయితే మనం కుచ్చులు వేసుకోవాలి. సో ఇక్కడ ఫోర్ చైన్స్ మనం స్పేస్ వదిలాం కదా, ఆ ఫోర్ చైన్స్ గ్యాప్లో నుంచి కుచ్చు అయితే వేసుకోవాలన్నమాట. సో ఈ శారీ వచ్చేసి navy blue and pink colour కాంబినేషన్లో ఉంది. సో నేనైతే అందుకే నావీ బ్లూ కలర్ ఒకటిను అండ్ పింక్ కలర్ ఒక ఒక కుచ్చు తీసుకుంటున్నాను, అంటే ఆల్టర్నేటింగ్గా తీసుకున్నాను. సో ఇవి వచ్చేసి నేను సిల్క్ థ్రెడ్సే యూజ్ చేస్తున్నానండి. సో అన్ని వీడియోలో చెప్పినట్టుగా మొత్తం ఫార్టీ ఫైవ్ స్ట్రాండ్స్ అంటే వీటిని డబల్ చేస్తే మనకి నైంటీ స్ట్రాండ్స్ అవుతాయి. అలా నైంటీ స్ట్రాండ్స్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి ఇలాగ బ్యాక్ సైడ్కి వన్ ఇంచ్ ఉండేలాగా డిస్టెన్స్ చూసుకోవాలి. దానివల్ల ఏంటంటే మనకి థ్రెడ్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చేసుకున్న తర్వాతకి ఇక్కడ గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. సో ఇక్కడ ఈ శారీకి ఓవరాల్ డిజైన్ మొత్తం వచ్చేసి ఇలా గోల్డ్ కలర్లో వచ్చింది. సో అందుకే గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నాను. సో వచ్చిన తర్వాత ఇలాగా ఒక దీన్ని ఇలా వేసుకొని ఒక టూ త్రీ నాట్స్ అయితే వేసుకోవాలి. అప్పుడు మనకి కుచ్చు అనేది జారిపోకుండా ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ టూ త్రీ నాట్స్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ వేసుకున్న తర్వాత మనం ఇక్కడైతే నీడిల్ని పైన ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. ఇన్సర్ట్ చేసుకొని ఈ ఎండ్స్ని ఇందులోకి ఇన్సర్ట్ చేసుకోవాలి నీడిల్ హోల్లోకి. తర్వాత నీడిల్ని కిందికి అనేస్తే మనకి ఈ జరీ థ్రెడ్ కూడా ఇలా కిందికైతే వచ్చేస్తుంది. సో ఇలా వచ్చిన తర్వాత ఇది మనకి డిస్టెన్స్ ఎంతైతే కావాలో మన లెంత్ అంత, అంటే నేనైతే వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఆ వన్ ఇంచ్కి తీసుకొని ఇక్కడ మనం కట్ చేసుకోవడం అంతేనండి. సో ఇలాగా ఓవరాల్ శారీ మొత్తం కూడా కుచ్చులు అయితే వేసుకోవాలి.
సో ఇప్పుడైతే హోల్ శారీకి వేసేసానండి. సో వేసిన తర్వాతకి లుక్ అయితే ఇలాగ ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఈ కలర్, ఈ శారీ కూడా మొత్తం navy blue and pink colour కాంబినేషన్తో వచ్చిందనమాట. సో అందుకే ఇక్కడ థ్రెడ్స్ కూడా నేను ఒకటి పింక్ అండ్ ఇంకోటి నావీ బ్లూ కలర్తో ఇలా ఆల్టర్నేటింగ్గా వేసాను. సో చూడ్డానికి అండ్ లుక్ అయితే చాలా బాగుంది అండ్ చాలా సింపుల్. మనకు చూస్తే అయితే ఇది కొంచెం కష్టమని అనిపిస్తుంది, కానీ మనం ఒకసారి ట్రై చేసిన తర్వాతకైతే డిజైన్ చాలా ఈజీగా అనిపిస్తుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాతకి మీరు ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే ఇంతేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.